తిరుపతి జిల్లా తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ కాలేజెస్ పక్కనే ఉన్నటువంటి చిరు దుకాణాలను పరిశీలించి అక్కడ విక్రయిస్తున్నటువంటి గుట్కా పాన్ ఏ విధమైనటువంటి మత్తు పదార్థాలు విక్రయించకూడదని తిరుపతి ఎస్పీ ఆదేశాల మేరకు తిరుచానూరు సిఐ సునీల్ కుమార్ దుకాణాలను పరిశీలించి అక్కడున్నటువంటి మత్తు పదార్థాలను సీజ్ చేశారు ఇదే ప్రకారం తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ కాలేజెస్ ఎక్కడైనా నిషేధిత పదార్థాలు విక్రయిస్తే సహించబోమని సునీల్ కుమార్ తెలిపారు.